అందరికీ నమస్తే. నేను నాటు వేయడము అనే ఒక షార్ట్ పెట్టినా కదా, ఆ వీడియోకి 50,000 వ్యూస్ అయితే వచ్చినాయి. చాలా తక్కువ టైంలో 50,000 వ్యూస్ రావడం చాలా హ్యాపీగా ఉంది. బీటెక్ చేసి నాటు వేస్తుందని అందరూ షాక్ అవుతున్నారు కావచ్చు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
నేను చదివిన దానికి చేసే పనికి అసలు సంబంధమే ఉండదు.
ఒరేయ్, నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట్రా?
నాకు నాటు వేయడం చాలా ఇష్టం. అందుకే ప్రతి నాటుకి నేను మా పొలం కాడికి వెళ్ళేదాన్ని.
ఎక్కడికి వెళ్తున్నట్టున్నారు?
పొలానికి.
మా సైడ్ అయితే నాటుకి 400. మీ సైడ్ ఎంతనో కామెంట్ చేయండి. మార్నింగ్ 10కి వెళ్ళి ఈవినింగ్ 4కి వస్తారు. నేను పెట్టే వాటిని గోక అని అంటారు. ఒక గోకలో ఒకరు వెళ్ళాలి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగి.
నాటు వేసే రోజు ఫుల్ టైం పాస్ అవుతుంది. అందరూ ముచ్చట్లు, జోక్స్, పొడుపు కథలు, గొడవలు ఇట్లా అన్ని చేసుకుంటూ నాటు వేస్తారు. గోకల దగ్గర గొడవలు వస్తాయి. అంటే నీది ఈ గోక, నాది ఆ గోక అని అట్లా వస్తాయి. ఆ గొడవలు చూస్తుంటే ఫుల్ నవ్వొస్తది. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.